మోడీ vs ట్రంప్. మోడీ గారు నిన్న యాక్చువల్గా ట్రంప్ గారు నిన్న 27వ తారీఖు నుంచి 9:30 తర్వాత 50% టారిఫ్ వేయడం మొదలుపెట్టాడు ఇండియా మీద. అంతకుముందు ఒక చిన్న ఇది చెప్పాలి. మోడీ గారు ట్రంప్ గారు ఫోన్ చేస్తే మోడీ గారు తీయలేదు 4 సార్లు అని చెప్పి ఒక వార్త వస్తుంది కదా. అది ఎందుకంటే అంతకుముందు ఫర్ ఎగ్జాంపుల్ వియత్నాం అనుకుంటా, కరెక్ట్గా తెలియదు, వియత్నాంతో ఇలాగ ఫోన్లో మాట్లాడి ఏం చేశారంటే మా వాళ్ళు ఒప్పుకున్నారు వాళ్ళు అని చెప్పేసి ప్రెస్ మీట్ పెట్టి అనౌన్స్ చేశారు. వాళ్ళు అబోధిగా ఉంటున్నారు, ఎంత ఒప్పుకోవాలని చెప్పేసి, అలాగే ఏదైనా చేస్తాడని చెప్పేసి నా ఫోన్ తీయలేదు. నాకు తెలిసినంతవరకు అదే అనుకుంటున్నాను, నేను చూసి నేను విన్నంత వరకు, పేపర్ చదివినంత వరకు. ఇంకపోతే ఈ 50% టారిఫ్కి మోడీ గారు ఏం చేశారు, 3 ఇంపార్టెంట్ డెసిషన్ తీశారు. ఇంతకుముందు ఇంతవరకు మనం అమెరికాతోనే చేసాం, 140 క్రోర్స్ అనుకుంటా, మేబీ అంతకన్నా ఎక్కువ ఉండొచ్చు, యాన్యువల్ బిజినెస్ చేసేది అంతకన్నా ఎక్కువ ఉండొచ్చు డెఫినెట్గా. అది ఒక్క అమెరికాతో చేయడం మూలాన ఏంటంటే ఇంకో ఆల్టర్నేటివ్ లేకుండా పోయింది. ఈ డెసిషన్ ఏం చేసుకుని ఇలా రావడం మూలం ఏం చేశారు మోడీ గారు, 40 కంట్రీతో మాట్లాడుతున్నారు ఇప్పుడు. ఆయన 40 కంట్రీస్తో మాట్లాడుతున్నారు. బిజినెస్ అంటే ఇప్పుడు అంత స్ప్రెడ్ చేసేట్టుగా. డెఫినెట్గా అమెరికా ఇచ్చిన ప్రాఫిట్ మిగతా కంట్రీ ఇవ్వలేదు, కరెక్టే. కానీ ఇక్కడ ఇండియాలో ఉన్న తిరుపూర్లో ఉన్నా కానీ, అటు వేలూరులో ఇది కానీ, డైమండ్ ఫ్యాక్టరీ, ఏ ఫ్యాక్టరీ మూత పడకుండా ఆయన కాపాడుతున్నాడు. సో ఇంకో మూడోది ఏంటంటే, సారీ రెండోది ఏంటంటే జిఎస్టీ, ఇండియా గూడ్స్ ఇండియాలో కొనేట్టుగా జిఎస్టీ తగ్గిస్తున్నాడు. మూడోది ఏంటంటే చిన్న చిన్న పిల్లలు మంచి బిజినెస్ మైండ్ ఉండి స్టార్ట్ చేస్తారు కదా, దానికి అంతకుముందు నామ్స్ బాగా ఉండేవి. ఐఐటీలో చదివితేనే లేకపోతే ఐటీఐలో చదివితేనే మీకు లోన్స్ అన్ని బ్యాంక్స్ నామ్స్ బాగా ఉండేది, ఆ పేపర్ తీసుకు ఈ పేపర్ తీసుకురని. ఇప్పుడు అవన్నీ తగ్గించేశాడు. తగ్గించేసి easy loan to start business. అలాగని స్టార్ట్ అవుతే ఇంకా ఎక్కడికో పోతుంది ఇండియా కొద్ది కొద్ది కాలంలో. ఇప్పుడు మూడో జీడిపి అంటే మూడు నుంచి ఫస్ట్ సెకండ్ కూడా ఫస్ట్ కూడా రావచ్చు జీడిపిలో, అంతలా. ఇది లాంగ్ టర్మ్, నాకు తెలిసి second and third full long term. అది ఈ బిజినెస్ 40 కంటే బిజినెస్ స్టార్ట్ అవుతుంది కానీ ఈ జిఎస్టీ తగ్గడం సెకండ్ లాంగ్ టర్మ్ బాగా పనికి వస్తుంది. లాంగ్ టర్మ్ చూసుకుంటే ఇంకా 1 year 2 years చూసుకుంటే ఎక్కడో పోతుంది జీడిపిలో. Great great hats off to Modi.